గొప్ప జాతిలో పుట్టిన సంతృప్తి అవుతుందమ్మా. నువ్వు ఏదన్నా మిగతా వర్గాలను నేను ప్రేమిస్తాను, మిగతా వర్గాలతో నీ కల కల- కలబెలిసిగా ఉంటాను, మిగతా వర్గాల పట్ల ఏదైనా బాధ వస్తే స్పందిస్తాను. కానీ నా జాతిలో నేను పుట్టినందుకు అంటే యూనిక్ బ్రాండ్. ఏ కులానికైనా ఏరే రాష్ట్రానికి పోతే ఆ నేమ్ ఉండదు, ఏరే ప్రపంచంలో పోతే ఆ పేరు ఉండదు.
అవును.
కానీ ప్రపంచం మొత్తం ఒకే ఒక్క పేరుతో పిలిచేటువంటి యాదవ్ మాత్రమే. ఆ యాదవ జాతిలో శ్రీకృష్ణుని యదువంశంలో పుట్టినందుకు చాలా గర్వపడతా ఉన్నా. ప్లస్ అదే విధంగా నేను బయటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా అంటారు, అప్పిస్తే ఎగ్గొట్టని జాతి అంటారు, మాటిస్తే తప్పని జాతి అంటారు, మాటిస్తే మడమ తిప్పని జాతి అని అంటారు. అరే చాలా గొప్ప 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 వాళ్ళు మీ జాతిలో పుట్టినారని చెప్పి చెప్తున్నప్పుడు ఆ ఒళ్ళు గగ్గులు వస్తాయి. అటువంటి కులంలో పుట్టిన మనం ఈ ఊర్లలో ఎక్కడ పోయినా కూడా అరే అమ్మ ఎన్నలాంటి మనసున్న వాళ్ళు రాబాయి, ఎవరు కూడా మేలు మేలు తప్ప కీడు చేయరు మీ జాతిలో అని అన్నప్పుడు చాలా అనిపిస్తుంది.